నిబంధన. ఆదికాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు రాసిన మొదటి గ్రంథము, సమూయేలు రాసిన రెండో గ్రంథము, రాజులు రాసిన మొదటి గ్రంథము, రాజులు రాసిన రెండో గ్రంథము, దినవృత్తాంతాలు రాసిన మొదటి గ్రంథము, దినవృత్తాంతాలు రాసిన రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతములు, యెషయా, యిర్మీయా, విలాపవాక్యాలు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. కొత్త నిబంధన. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, అపొస్తలుల కార్యాలు, రోమీయులు, ఒకటో కొరింథీ, రెండో కొరింథీ, గలతీలకు, ఎఫెసీలకు, ఫిలిప్పీలకు, కొలస్సీలకు, ఒకటో థెస్సలొనీక, రెండో థెస్సలొనీక, ఒకటో తిమోతి, రెండో తిమోతి, తీతుకు, ఫిలేమోను, హెబ్రీలకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా, ప్రకటన గ్రంథము. Thank you. మీ అందరికీ వందనాలు.